ఉందనుకుంటా, యావరేజ్ ఉందనుకుంటా అన్నావు తాత మరి.
ఏమనాలి, గొప్పగా చెప్పుకోను, గొప్పగా చెప్పుకోను.
ఆ? ఏంటండి
మీరు ఏదైనా
ఏ తాత దీంట్లో velox, దీంట్లో velox వాడినారా?
అది మన
ఇది velox వాడారా? ఇది velox మందు వాడినారా?
ఆడినాం,
ఎట్లుంది తాత velox వేయంగానే?
మంచిగానే ఉన్నది.
దేనికి వేసుకున్నారు velox?
ఈ గంటల మంది అని ఇచ్చిండు కదా, ఇదేంది
గంటల మందా? ఆ, మీకు ఎట్లా అనిపించింది velox వాడంగానే గంటలు
మంచిగానే అనిపించింది.
నచ్చిందా మీకు ఇది మందు velox కూడా?
గంట మందు మరియు పురుగు కూడా.
పురుపు గట
ఇది గంట పురుగు కూడా రెండు పనికి వస్తుంది velox మందు. దా. మంచిగా అనిపించిందా? నువ్వే వేసినావా velox? వేసినావా నువ్వు కూడా?
ఇది వేయలేము, జల్లలే
మీరు వేసినారా velox?
ఉమ్.
మీకు ఎట్లా అనిపించింది velox మీకు?
మా కుమారేష్ లేదు, ఓకే పర్లేదు. నేను
ఆ, అంటే మీకు చేంజ్ కనిపించిందా?
చేంజ్ ఉంది. పటేరా కన్నా కొంచెం చేంజ్ ఉంది.
చేంజ్ అనిపించిందా?
ఇక పటేరకు సీడుకు పటేర చల్లుతాం కానీ ఇక సీడుకు మేము పటేర చల్లుతాం ముందు.
ఫటే ఆ. అంటే ముందు ఇది మనము మొన్న ఇది మనం మొన్న వానాకాలమే అమ్మించినాం దీన్ని velox ఇక్కడ. మీకైతే మంచిగా అనిపించింది కదా velox కూడా మీకు?
మా కుమారుకి మంచిగా అనిపించింది. అంటే మా కుమార చల్లింది ఇక్కడ వీళ్ళిద్దరే.
మీ గంటలు మీకు మీకు గంట నంబర్ పెరిగిద్ది, ఇంకా పురుగు కూడా మంచి కంట్రోల్ అయిపోతుంది మీకు velox.
ముందు
ఇంతవరకు ఇంట్లో ఇంతవరకు ఇంట్లో ఊసవాలంటే దానికి కారణం విలక్సే.
పూస పోలే పోలే పోలే.
మీకు ఊస పోయిందా మీకేమన్నా దీంట్లో? మీకు ఊసేం పోలే కదా ఇది velox వాడినందుకు.